చిటితల్లి ఎంత పెద్ద అయిందంటే నాకు కార్తిక్ అవుట్ఫిట్ సెలెక్ట్ చేసేంత. Let's go to family dinner date. నాకు ఫుడ్ అట్లా నా క్రేవింగ్ వచ్చి తినేద్దాము అన్నంత కోరిక ఉండే టైప్ కాదు, ఫుడ్ మీద అంత కాదు నేను. But today was that day. Evening 6 కన్నా నాకు బయట కోవాలి తినాలనుంది, want to eat outside అని చెప్పేసి ఫుడ్ తినాలనుంది అని అట్లా we got ready and here we are. ఒక ఇండో చైనీస్ రెస్టారెంట్కి వెళ్ళినాము. అశ్విని ఏం తింటామని అడిగితే she also said noodles అని చెప్పి, అందుకని ఇక్కడికి వచ్చామన్నమాట. Ambience and everything was cute and we ordered a soup, noodles and roti and a curry అన్నట్టు. అండ్ కశ్వి ఇప్పుడు తనంతట తను పక్కన కూర్చొని తనకిస్తే తినగలిగే ఏజ్కి వచ్చింది కాబట్టి మేము కూడా మా ఫుడ్ వేడివేడిగా ఉన్నప్పుడే తినగలుగుతున్నాం. అండ్ నేను కశ్వి ఇట్లా తింటుంటే కార్తిక్ చూసే కడుపు నిండుతుంది అనమాట. తన లవ్ లాంగ్వేజే మాకు ఫుడ్ పెట్టడం, ఫీడ్ చేయడం అనమాట. మీ హస్బెండ్ కూడా అంతేనా? కింద కమెంట్ చేయండి. నార్మల్గా కడుపు నిండా ఇట్లా ఫుల్గా నేను తినను, బట్ ఇవాళ నేను అట్లా తిన్నా. కొద్దిగా వాకింగ్ చేసి ఆన్ the వేలో హాలిడే సీజన్ కాబట్టి ఇల్లులంతా ఇట్లా బ్యూటిఫుల్గా లైట్స్ అవంతుంటే చూసుకుంటూ ఇంటికి వచ్చినాం.